వైఎస్ఆర్ కడప జిల్లా మండలంలోని వాలంటీర్లకు వందనం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ ప్రభుత్వ సలహాదారు పోతిరెడ్డి నాగార్జునారెడ్డి, బద్వేల్ ఎమ్మెల్యే డీసీ గోవిందరెడ్డి, బద్వేల్ దాసరి సుధా, రాష్ట్ర ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ చిత్తా విజయ్ ప్రతాప్ రెడ్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాగార్జున రెడ్డి మాట్లాడుతూ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత సచివాలయ వ్యవస్థ ద్వారా వాలంటీర్ల వ్యవస్థను ఏర్పాటు చేసి యాభై కుటుంబాలకు ఒకరు నియమిస్తూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందరికీ అందే విధంగా చేరారని అన్నారు. అదేవిధంగా ప్రజల వద్దకే పాలనలో ఒకటో తారీఖు కల్లా పెన్షన్లు ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగిందని, బాగా పనిచేసిన వారికి సేవా వజ్ర, సేవారత్న, సేవామిత్ర ఎంపిక చేసి నలభై ఐదు వేలు, ముప్పై వేలు, పదిహేను వేలు రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగిందని పేర్కొన్నారు. కావున వచ్చే ఎన్నికల్లో మీరు ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించి మళ్లీ జగనన్నే ముఖ్యమంత్రిగా చేసుకోవాలని, లేకపోతే వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ఉండదని అన్నారు. అదేవిధంగా మళ్లీ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత వాలంటీర్లకు జీతాలు పెరుగుతాయని ఆయన వివరించారు.
ఈరోజు మీకు అందరికీ తెలుసు, ఈ సేవారత్న, సేవా వజ్ర, సేవా మిత్ర అనేసి గతంలో తక్కువ అంటే మనం పది, పదహైదు, ఇరవై వేలు ఇచ్చేది ఈసారి పదహైదు పదహైదు ముప్పై, నలభై ఐదు చేయడం కూడా జరిగింది. ప్రతిసారి కూడా నేను ఎందుకంటే ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తిని కాబట్టి మీకు చెప్తున్నా, ప్రతిసారి కూడా ప్రతిపక్షాలు కాబట్టి ఎల్లో మీడియా కానీ మీ మీద నిందలు వేయడం, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఈ మూడు నెలలు జీతాలు ఇవ్వకూడదు అని చెప్పి ఆయన కోర్టుకు పోవడం, కోర్టుకు పోయిన తర్వాత మన సీఎం గారు మేమే ఇస్తాం వాళ్ళకు జీతాలు అని చెప్పి చెప్పడం కూడా జరుగుతూ ఉంది. నేను మొదటి నుంచి కూడా మీకు అదే చెప్తున్నాను, రేపు జూన్లో కూడా మీకు మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయితే మీకు పదివేల రూపాయలు జీతం ఇచ్చేదానికి కూడా డిసైడ్ అయి ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి రావాలి కావాలనే చిత్త శుద్ధితో మీరందరూ కూడా పనిచేయాలి. వాలంటీర్లు అందరూ కూడా బాగా పనిచేస్తే రేపు మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుంది. ఖచ్చితంగా జగనన్న మిమ్మల్ని ఆదరిస్తాడు, కష్టపడి చేసే వాళ్ళ గుర్తింపు వస్తుంది. మరి అదేవిధంగా పోరుమామిళ్లకు సంబంధించి దాదాపు వంద కోట్లకు పైగా డిబేట్, నాన్ డిబేట్ ద్వారా అభివృద్ధి పథకాల్లో కాకుండా, డ్రైనేజీ రోడ్స్ కాకుండా ఇన్ని వందల కోట్లు మనం వంద నూట యాభై కోట్ల రూపాయల పైగా డెవలప్మెంట్ మనం చేశాం ఈరోజు పోరుమామిళ్ల పట్టణంలో. పోరుమామిళ్ల పట్టణంలో పనిచేస్తున్నటువంటి వాలంటీర్లందరూ కూడా ఒక్కొక్క సచివాలయానికి డిబేట్, నాన్ డిబేట్ ద్వారా ఇరవై ఐదు కోట్లు ఇరవై ఐదు కోట్లు ఇస్తే మొత్తం టోటల్ గా మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఇచ్చిన ఘన చరిత్ర మనం మన ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి గారి ద్వారా, మన జగనన్న ద్వారా ఈ రోజు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజల్లోకి మీరు తీసుకోపోండి. ఈ రోజు అడగకుండానే, అప్లికేషన్ పెట్టకుండానే, పార్టీకి ఓటు వేసినారా లేదా తెలియకుండానే మీరు సంక్షేమ పథకాలన్నీ మహిళల అకౌంట్లో పడుతున్నాయి. ఒకటో తారీఖు కల్లా ఉదయానికల్లా మీరు పోయి పెన్షన్లు ఇస్తున్నారు. వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు ఆఫీస్ దానికి రాకుండానే మీరే పోయి ఇస్తున్నారు. కాబట్టి అభివృద్ధి సంక్షేమంలో ఈ రోజు విద్యా రంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ మనం చేస్తున్నటువంటి అభివృద్ధి భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయాల. ఈ విషయంలో మీరు ఖచ్చితంగా వాలంటీర్లదే కీలక బాధ్యత. మీరు రేపు చిత్తశుద్ధితో చేస్తే మీరు మళ్ళీ వాలంటీర్లుగా కొనసాగుతారు. ఎవరో చెప్పిన మాటలు విని మీరు ఇంటి దగ్గర కూర్చోవడమో వ్యతిరేకంగా చేయడమో చేస్తే మాత్రం ఆఫ్టర్ ఎలక్షన్ మళ్ళీ మేమేం చెప్పలేము. కాబట్టేసి జగనన్న రావాలి కావాలి. నిన్న చూస్తే రాప్తాడులో, అనంతపురం జిల్లా రాప్తాడులో దాదాపు పన్నెండు లక్షల మంది జనవాహిని వచ్చింది. కల్లారా అందరూ కూడా టీవీల్లో వీడియోలో కూడా చూశారు. ఈ ప్రతిపక్షాలన్నీ ఏం చెప్పినా ఏం చేసినా ఈ రోజు బద్వేలు తాలూకాలో వాళ్ళు పోతున్నారు వీళ్ళు పోతున్నారు అని చెప్పి ఒక్కరు పాతోళ్ళు మన పార్టీలో ఉండి పనులు జరుపుకొని అవతలిపోయి వాళ్ళు ఎంతమంది ముప్పై మంది పోయినారు, నలభై మంది పోయినారు, రోజు ఒక ప్రచారం చేస్తున్నారు. కానీ బద్వేలు తాలూకా విజయం తథ్యం. డాక్టర్ సుధమ్మ తప్పకుండా మళ్ళీ గెలుస్తుందని చెప్పేసి మీకు అందరికీ కూడా సభాముఖంగా నేను తెలియజేస్తుంటూ, ఎందుకంటే ఇంకా మాట్లాడాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి చివరిగా మీకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే, జై హింద్.